ఇప్పుడు మనం prank చేయబోతున్నాం. అది ఎవరి మీద అనుకున్నారా? మా అక్క మీద prank చేయబోతున్నాం ఫర్ the first time ఇది.
కట్ చేసింది, కట్ చేసింది, కట్ చే నన్నైతే ఇది prank అని చెప్తే చంపేసిద్ది, ఫస్ట్ చంపేసిద్ది నన్ను.
అమ్మ పది.
మొక్క ఫోన్ చేస్తుంది.
ఇట్రా ఇట్రా.
Hey guys, welcome to our channel Kumari Vantillu and Vlogs. Kumari Vantillu and Vlogs అంటే not only వంటలు, not only vlogs, more than ఉంటుంది కదా అది. సో ఇప్పుడు మనం prank చేయబోతున్నాం. అది ఎవరి మీద అనుకుంటున్నారా? మా అక్క మీద prank చేయబోతున్నాం ఫర్ the first time ఇది.
నాకు చాలా భయంగా ఉంది, ఏం రియాక్షన్ వస్తుందో ఏం ఉంటుందో అని. ఆ అక్క ఆఫీస్కి వెళ్ళే టైం టూ ఓ క్లాక్ ఆఫీస్కి వెళ్తుంది. ఇప్పుడు టైం వచ్చి లెవెన్ థర్టీ ఫోర్ అవుతుంది టైం. ఇప్పుడు లెవెన్ థర్టీ ఫోర్ అవుతుంది. నిద్రపోతుండేది ఎందుకంటే కొంచెం నైట్ షిఫ్ట్ వల్ల. సో కాల్ చేద్దాం. సో నాకైతే మస్తు భయం వేస్తుంది. ఆ మా అక్క నిద్రపోతున్నప్పుడు లేపితే మాత్రం మా అక్క చాలా కోపం వస్తుంది. అండ్ ఇప్పుడు ఏం చెప్తాను అంటే, చార్లీని హాస్పిటల్ తీసుకెళ్తున్నాను నైన్ ఓ క్లాక్కి మార్నింగ్. ఆటోలో తీసుకెళ్ళేటప్పుడు వ్లాగ్ తీసుకుందామని చెప్పి ఫోన్ తీసుకెళ్ళాను. ఫోన్ ఆటోలో పెట్టి మర్చిపోయాను. ఆ చార్లీని హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత నాకు గుర్తొచ్చింది, ఆటో అప్పటికి వెళ్ళిపోయింది, నాకేం అర్థం కాలేదు. ఇంకా చోటును వాటర్ బాటిల్ తీసుకుందామని చెప్పాను, చార్లీకి బాగా దాహంగా ఉంది అని. ఆ టెన్షన్ ఒకటి, ఈ టెన్షన్ ఒకటి. డాక్టర్తో మాట్లాడుతున్న టైంలో చార్లీ తప్పించుకొని వెళ్ళిపోయిందని చెప్తాను. అసలు మా అక్క రియాక్షన్ అయితే మామూలుగా ఉండదు. ఎందుకంటే చార్లీ అంటే మా అక్కకి పిచ్చ ప్రాణం. అసలు ఎంత ప్రాణం అంటే డైలీ ఖచ్చితంగా త్రీ ఫోర్ టైమ్స్ అడుగుతూనే ఉంటుంది ఫోన్ చేసి, మా అక్క చార్లీకి ఎలా ఉంది, అసలుకి చార్లీ హెల్త్ బాగాలేదు కాబట్టి రిపీటెడ్ టైమ్స్ అడుగుతూనే ఉండుద్ది. ఇప్పుడు prank చేసిన తర్వాత నా పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో నేను చెప్పలేను కంప్లీట్లీ. సో లేట్ చేయకుండా మాకు ఫోన్ చేద్దాం.
హలో.
హలో హలో రోజా,
ఆ,
నిద్ర లేచావా?
లేచిన ఊరికట్లా పడుకో ఉన్నా, చెప్పు.
ఏం లేదు, మరి నీకు ఒకటి చెప్పాలి రోజా.
ఆ?
మరి నీకు ఒకటి చెప్పాలి.
ఏంటిది?
చార్లీకి హెల్త్ బాగాలేదు కదా, హాస్పిటల్కి తీసుకెళ్ళా మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి తీసుకుని రమ్మన్నారు కదా, తీసుకెళ్ళా.
ఆ, ఆ,
తీసుకెళ్ళి ఇంకా ఐఫోన్ తీసుకెళ్ళాను వ్లాగ్ తీసుకుందామని. చోటు నేను వెళ్ళాము, డాడీకి వర్క్ ఉండేసరికి.
ఆ,
ఇంకా చార్లీని హాస్పిటల్ లోపలికి తీసుకొచ్చా. ఇంకా డాక్టర్తో మాట్లాడుతుంటే అప్పుడు గుర్తొచ్చింది ఐఫోన్ ఆటోలో ఉండిపోయిందని. ఇంకా అసలు మేము బయటికి వెళ్ళేసరికి ఆటో అతను లేడు.
ఆ.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను డాక్టర్తో మాట్లాడుతుంటే చోటు గారిని చార్లీకి బాగా ఆయాసంగా ఉందని చెప్పి ముందు వాటర్ బాటిల్ తీసుకుంటామని చెప్పా. ఏం అర్థం కాక ఇంకా ఇంకా డాక్టర్తో మాట్లాడుతుంటే చార్లీ విడిపించుకుని వెళ్ళిపోయింది.
ఏం చెప్తున్నావు రమ్య?
అసలు నాకు అర్థం కావట్లా. రమ్య జోక్ చేస్తున్నావా, సీరియస్ గా చెప్తున్నావా?
జోక్ కాదు రోజా, నేను సీరియస్గానే చెప్తున్నా. నాకు అసలు ఇంకేం అర్థం కాలా. అమ్మకు ఫోన్ చేస్తుంటే లేదు, చోటు వాటర్ బాటిల్ తీసుకురావడానికి వెళ్ళాడు, ఇంక వాడు ఇంకా రాలా.
చార్లీ లేదా నీ దగ్గర? అమ్మ భగవంతుడా, నాకేం అర్థం కావట్లే నువ్వు చెప్తుంది అసలు.
అమ్మకు ఫోన్ చేస్తుంటే అమ్మ ఫోన్ సైలెంట్లో ఉండిపోయినట్టుంది.
ఇప్పుడు ఇంటికి వచ్చావా?
నేను ఇంటికి రాలా, నేను హాస్పిటల్లోనే ఉన్నా.
అమ్మ డాడీ తెలుసా?
తెలీదు.
అమ్మో నేను ఏం చేయాలి రమ్య, ఎందుకు రమ్య మీరు ఇట్లా చేస్తారు అసలు? ఇప్పుడు అసలు ఎవరు రమ్య మిమ్మల్ని ఐఫోన్ తీసుకెళ్ళమనింది? ఏ నెంబర్ ఉంది ఐఫోన్ లో? చార్లీ ఇప్పుడు ఎక్కడుంది?
ఏమో కనిపించట్లా, ఎంత వెతికినా. అది వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు చూసారు.
వాడి దగ్గర లేదా?
లేదు, ఇప్పుడు నా దగ్గర లేదు. చోటు కూడా వచ్చాడు, ఇప్పుడు నా దగ్గర ఉన్నాడు. ఎదుగుతుంటే కనిపించట్లా.
భగవంతుడా, ఎట్లా రమ్య మీతో చేసేది నేను? ఎందుకు మా ఇట్ట తయారవుతారు సగం సగం మైండ్స్ తో?
రోజా కావాలని చేయలేదు రోజా, నీకు తెలుసు కదా, అది ఆగమంటే ఆగదు.
పో రమ్య, నువ్వు మాట్లాడమాకంటే అసలు నేనేం చేయాల
కట్ చేసింది, కట్ చేసింది.
అమ్మ. Record record speaker.
Hello, ఏంది కట్ చేసావు మాయ్?
చెప్పు. ఏంది రమ్య, ఏం మాట్లాడాలి చెప్పు, ఇంత నిదానం చెప్తున్నావు నువ్వు అసలు. నేను అమ్మ ఫోన్ చేస్తాను.
కట్ చేసింది. ఇప్పుడు మమ్మీ ఫోన్ చేస్తుంది.
భయం వేస్తుంది
ఫోన్ అయితే సై మమ్మీ ఫోన్ అనమాట, రికార్డ్ చేస్తున్నా. సైలెంట్ లో ఉంది ఫోన్ మొత్తానికి అయితే. ఏదో ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తా అమ్మ నాకు అమ్మ ఫుల్ అయితే ఏడుస్తుంది పక్కగా.
అమ్మాయి, నా భయం వేస్తుంది అమ్మాయి.
అసలు అసలు ఏం అర్థం కావట్లే అమ్మాయి.
అప్పుడు బుక్
మా చార్లి గాడు అర్థ అరుస్తున్నాడు. ఇంకా ఫోన్ చూడండి, ఆల్రెడీ రికార్డ్ కూడా చేస్తాను, వాయిస్ వినిపించదేమో అని. మనకి ఎంతసేపు, అయ్యో భయం వేస్తుంది.
రమ్మక్క రికార్డ్ చేసావా? ఇంకా అక్క కాసేపు కాసేపు చేసి ఆపేసారు అక్క, ప్లీజ్.
ఇది డాడీ ఫోన్, డాడీ ఫోన్ అంతే ఉంది. ఫోన్ చేస్తుంది. నాకు అసలు అర్థం ఎందుకు చెప్పాలనిపించే, నాకేం భయం వేస్తుంది.
అమ్మక కాసేపు చేసి కాసేపు చేసి ఆపేసే అక్క, ఎందుకంటే అమ్మ టెన్షన్ పడిద్ది.
కాల్ కట్ అయిపోయింది, మళ్ళీ చేస్తుంది కాల్.
మీకు కాసేపు చేసేసి ఆపేసే మేమే.
అసలు నేను ఎక్కువసేపు చేద్దాం అనుకున్నా కొంచెం, కానీ అసలు నాకు అర్థం కావట్లా ఇప్పుడు ఏం చేయాలని.
మీ దీనికి ఫోన్ చేస్తున్నాయి.
ఐఫోన్ ఫోన్ చేస్తుంది.
ఇప్పుడు ఐఫోన్ రికార్డ్ అవుతుంది, ఐఫోన్ చేస్తుంది ఇప్పుడు కాల్.
ఫోన్ చేయి ఇప్పుడు, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఇప్పుడు చేయను, మళ్ళీ అమ్మ ఫోన్ చేస్తుంది. అమ్మ అక్క ఫుల్ టెన్షన్ పడుతుంది ఇప్పుడు, ఏం అర్థం కావట్లా. నన్నైతే ఇది prank అని చెప్తే చంపేసిద్ది, ఫస్ట్ చంపేసిద్ది నన్ను. చేస్తూనే ఉంది, కంటిన్యూషన్గా చేస్తూనే ఉంది ఫోన్. దేవుడా, అమ్మ టెన్షన్కి షివరింగ్ వస్తుంది. ఫోన్ సైలెంట్లో ఉందని చెప్పా నేను, మళ్ళీ చేస్తుంది. దేవుడా, చేద్దాం ఇప్పుడు ఫోన్ చేస్తా నేను.
అక్క నా గురించి ఏం చెప్పమాక. చోటు ఎత్తడానికి వెళ్ళాడని చెప్పు అడిగితే, లేదా నాకు నవ్వు వచ్చింది. ఎత్తడానికి వెళ్ళాడు.
నాకు భయం వేస్తుంది, మస్తు భయం వేస్తుంది.
స్పీకరు రికార్డింగ్ పెట్టు, స్పీకర్ రికార్డింగ్ పెట్టు.
కాల్ కట్ చేయట్లా నేను ఫోన్ చేయడానికి, కంటిన్యూషన్గా చేస్తూనే ఉంది.
నాకు టెన్షన్ పడుతుంది, కాళ్ళన్నీ పడుతుంది.
అమ్మ కంటిన్యూషన్గా చేస్తూనే ఉంది.
అమ్మక ఫోన్ చేయి, ఇంకా ఫోన్ చేయి, ఇంకా ఫోన్ చేయి, ఇంకా ఫోన్ చేయరు మాకు.
దేవుడా,
చెయ్యి కూడా వణుకుతుంది అక్క.
ఇప్పుడు మమ్మీకి ఫోన్ ఇద్దాము. మమ్మీకి ఫోన్ ఇచ్చి హలో అంటే ఇలా ఫో మిస్ అయిందని చెప్పి చెప్పిద్దాం ముందు. అసలు మమ్మీతో ముందు ఇంటికి వెళ్ళిపోదాము రండి. మక్క ఫోన్ చేస్తుంది.
ఇట్రా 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 లోపలికి
మా మాట్లాడొద్దు, ఫోన్ చేస్తుంది మక్క.
ఫోన్ సైలెంట్ లో పెట్టొచ్చారా ఇంట్లో?
లేదు రోజా, ఫోన్ చేస్తుంటే అమ్మ లిఫ్ట్ చేయట్లేదు.
రమ్య మీరు ఎందుకు రమ్య ఇట్లా తయారయ్యారు అసలు నాకు అర్థం కావట్లేదు. ఎవడు రమ్య మమ్మల్ని తీసుకెళ్ళమంది చార్లీని? ఇంట్లో ఏమేమి ఫోన్లు ఉన్నాయి?
అమ్మ ఫోన్ ఒకటే ఉంది.
ఎన్నిసార్లు చేసినా ఫోన్ ఎత్తట్లా. ఏమేం చేసుకోవాలి? మీరు చార్లీని ఎందుకు రమ్య వదిలేరు?
రోజా వదలలేదు రోజా, నీకు తెలుసు కదా చార్లీ పట్టుకుంటే ఓడిపించుకుని వెళ్ళిపోయింది కదా. అది డాడీ అయిపోయేసరికి ఇంకా స్పీడ్గా వెళ్ళిపోయింది డాడీ అనుకొని. ఎవరు
అమ్మో ఏం చేయాలి ఇప్పుడు? చార్లీ ఎక్కడ ఉందో వెతకాలి.
ఐఫోన్ సైలెంట్ లో పెట్టినవా?
లేదు రోజు, ఐఫోన్ సైలెంట్లో లేదు.
ఎన్నిసార్లు చేసినా వాడు ఫోన్ కూడా తెలియ. ఏ నంబర్ ఉంది ఐఫోన్ లో?
ఏ త్రీ నంబర్ ఉంది.
ఏ ఏ డాగ్ అరుస్తుంది ఇప్పుడు? ఏదో డాగ్ అరుస్తుంది.
అక్కడ హాస్పిటల్లో ఉన్న డాగ్స్ అరుస్తున్నా.
నేను ఏం చేయాలి అసలు? మీరు ఎందుకు ఇట్లా చేస్తారు? నాకేం అర్థం కాదు.
కట్ చేసింది.
మా ఇంకా అమ్మ అమ్మ దగ్గరికి వెళ్దాం పా.
ఇప్పుడు మమ్మీకి అడిగాము, ఫోన్ చేస్తాను.
మా అమ్మ ఏడుస్తుంది మా.
నేనేం చెప్తానంటే ఫోన్ ఆటోలో ఉండిపోయింది, చార్లీ కూడా మిస్ అయిపోయింది అన్న. ఏడుస్తుంది, ఫుల్ ఏడుస్తుంది. కాబట్టి నువ్వేం చేస్తావు అంటే నీ ఫోన్ తీసుకెళ్ళింది, డాడీ ఫోన్ తీసుకెళ్ళింది, తొమ్మిదింటికి ఇంకా రాలేదు, నాకు టెన్షన్గా ఉంది అని చెప్పు.
నీ రియాలిటీ బయటికి తీసుకురా, రియాలిటీ.
టెన్షన్గా ఉంది నాకు, తొమ్మిదింటికి వెళ్ళారు ఇంకా రాలేదు, ఫోన్ సైలెంట్లో ఉంది అని చెప్పు.
ఎక్కడికి వెళ్ళారన్నా?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక చార్లీ అరుస్తుంది,
హాస్పిటల్కి
చాలా అరుస్తుంది.
చార్లీ అరుస్తుంది.
చార్లీ నువ్వు ఆపునది. హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు, చార్లీని డాడీ పనుల వల్ల చార్లీని తీసుకెళ్ళారు ఒక ఆటోలో.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం మొత్తం మాట్లాడు.
నీకేం తెలియనట్టు మాట్లాడు.
హలో,
ఎక్కడ బాగున్నావు ఫోన్ చేస్తే?
ఏమైంది రోజా?
ఎన్నిసార్లు ఫోన్ చేశాను నీకు ఇప్పుడు?
నేను చూసుకోలేదు, ఏమైంది?
ఎందుకు ఇప్పుడు ఫోన్ ఎన్నిసార్లు చేశాను? సైలెంట్ లో పెట్టుకొని కూర్చున్నావా?
లేదు రోజా, నేను పనిలో ఉన్నాను, చూసుకోలేదు.
డాడీ ఎక్కడ ఉన్నాడు?
డాడీ బయట బయటకు వెళ్ళాడు,
ఎక్కడికి?
ఏదో పని ఉందని వెళ్ళాడు.
ఇప్పుడు వాళ్ళిద్దరిని ఎక్కడికి పంపించినారు?
చార్లీని తీసుకొని హాస్పిటల్ కోసం హాస్పిటల్ పంపించాను. ఏమైంది రోజా? నాకు టెన్షన్ పడుతుంది, చెప్పు రోజా.
వాళ్ళిద్దరు ఆటోలో కూర్చొని ఆటోలో ఫోన్ వదిలేసిండ్రు, ఐఫోన్. ఇప్పుడు చార్లీ అయితే ఏదో తీసుకొచ్చి వాడు వాటర్ బాటిల్కి వెళ్ళిండంట. చార్లీ కూడా ఆడికి పోయింది.
అవునా?
చార్లీ కూడా కనిపించట్లేదంట.
నువ్వు ఏడవబాకు రోజా, నేను నేనేదో ఒకటి చేస్తా, డాడీని పిలిపించి.
ఐఫోన్ లేదు.
నువ్వు ఏడవబాకు, నువ్వు టెన్షన్ పడబాకు రోజా.
మరి వాళ్ళ గురించి తెలుసు కదమ్మా నువ్వు, ఎందుకు మా వాళ్ళని పంపిస్తావు?
నువ్వు ఊరుకోమ్మా. ఏడ నువ్వు చార్లీ అంటే ఎంత ఇష్టమో నీకు నాకు తెలుసు కదా, నువ్వు అర్థం ఏడవద్దు. నేను ఇదిగో నేను ఇప్పుడు ఫోన్ చేస్తాను డాడీకి, నువ్వు ఏడవద్దు, నేను ఏదో ఒకటి చేస్తా, ఏడికి కాదు, నువ్వు ఏడవద్దు రోజా, ప్లీజ్ ఏడవబాకు, నేను ఏదో ఒకటి చేస్తా, సరేనా? ఉంటా, నేను ఎమ్మటి మళ్ళీ ఫోన్ చేస్తా, ఏడవబాకు.
వదిలేసి నేను చెప్తాను, ఏం చెప్తాను, మీరు మీరు చెప్తే మిమ్మల్ని అంట పెట్టిద్ది.
ఆగు ఆగు, నేను చెప్తా, నేనే నేనే చెప్తా.
వద్దమ్మా, అక్క నీది అల్లాడిపోతుంది తొందరగా.
ఐఫోన్ గురించి ఆడు అట్లా, ఐఫోన్ పోయిందని ఆడు అట్లా, చార్లీ పోయిందని ఏడుస్తుంది.
ఎందుకంటే అమ్మాయి చార్లీ అంటే ప్రాణ అమ్మాయి, ఎవరినైనా వదిలేసింది.
ఇప్పుడైతే చార్లీ ఎక్కడికి పోలేదు, జస్ట్ ఇది prank అనేది చెప్పేస్తా. లేకపోతే నన్ను నన్ను భయపంపించేసి ఆ పిల్ల ఖచ్చితంగా. ఇప్పుడైతే ఇది prank అని చెప్పేస్తున్నా, ఇంక నా వల్ల కావట్లేదు. నాకు చూడండి ఫుల్ స్వెటింగ్ వచ్చేసింది, ఫుల్ స్వెటింగ్ వచ్చేసింది. నేనైతే నేను చెప్పేస్తా మాకకి ఇది prank అని చెప్పేస్తున్నా. నా చూడండి నా ముఖం ఎట్లా అయిపోయిందంటే టెన్షన్. మాకైతే ఫుల్ ఏడ్చేస్తుంది. ఐఫోన్ పోయిందని బాధపడట్లా ఆ పిల్ల, చార్లీ మిస్ అయిపోయిందని ఫుల్ ఏడ్చేస్తుంది. ఇంకా బాధపడ్డాను అనుకోవట్లా, చెప్పేస్తున్నా. ఓకే గైస్, ఫోన్ చేస్తున్నా.
Is currently busy.
busy busy వస్తుంది,
Please try later.
మళ్ళీ ఈ ఫోన్ ఫోన్ చేస్తున్నందుకు.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
బిజీ బిజీ వస్తుంది,
దయచేసి కొంత You have dialed is currently busy. Please try later. మీరు డయల్.
రింగ్ అవుతుంది.
హలో,
హలో రోజా,
చెప్పు
రోజా చార్లీ ఆడికి పోలేదు రోజా, ఇంట్లోనే ఉంది.
రమ్య. మీరు ఏం చేయాలనుకుంటున్నారు రమ్య?
రోజా ఇది వీడియో తీస్తున్నా రోజా, prank అని చెప్పి. చార్లీ ఎందుకు వదిలేస్తాం రోజా చెప్పు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఐఫోన్ కూడా ఆడికి పోవాలి అసలు, మేము హాస్పిటల్కి వెళ్ళాలా? చా అమ్మ కట్ చేసింది, ఏడ్ చేస్తా. ఓకే గాయస్, ఫుల్ ఏడ్పించేసాం అక్కని. చూసారా ఎంతో బాధపడిపోయింది. చార్లీ అంటే అంత ఇష్టం అక్కకంటే. ప్లీజ్ గాయస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇంకో prank వీడియోలో కలుద్దాం. See next video, bye.